హాయ్ అండి అందరికీ, welcome back to Ismart Pokshitha. ఈరోజు మనం ఎంతో తేలిగ్గా చేసుకునే ఆలు కుర్మాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఈ ఆలు కుర్మా రోటీలోకి, చపాతీలోకి, పూరీలోకి, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ క్విక్ అయిపోతుంది కూడా. చాలా తొందరగా అయిపోయే రెసిపీ అండి ఇది. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, బాక్స్ లంచ్ బాక్స్ పెట్టాలన్నా కానీ తొందరగా అయిపోయే రెసిపీ ఏంటంటే ఆలు కుర్మా. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ఫాలో అయిపోండి. ముందుగా టమాటా ముక్కలు రెండు పెద్ద ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు నాలుగు సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు రెండు పెద్దవి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి కొంచెం, మిరియాలు నాలుగు, లవంగాలు నాలుగు, యాలకులు మూడు, దాల్చిన చెక్క చిన్న ముక్క సరిపోతుంది. మీకు మసాలా కావాలంటే ఎక్కువ వేసుకోండి. పసుపు half teaspoon, garam masala one teaspoon, కారం టూ టేబుల్ స్పూన్స్, ఉప్పు వన్ టేబుల్ స్పూన్. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దానిలోకి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు యాలకులు, లవంగాలు, మిరియాలు అన్నీ వేసి దాల్చిన చెక్క కాసి నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న బంగాళదుంపలు పొట్టు తీసుకోవాలి, మెత్తగా ఉడికించుకోవాలి ఉప్పు వేసుకొని. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి దీంట్లో. ఈ కొబ్బరి కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే పచ్చి కొబ్బరి స్మెల్ వస్తుంది. ఇది మొత్తం ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, ఇలా ఒక టూ మినిట్స్ ఉంచితే ఫ్రై అయిపోతుంది. దీంట్లోకి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని పేస్ట్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు కూడా కొంచెం పేస్ట్ కూడా ముక్కలకి పడుతుంది ఇలాగాని కలుపుకున్నట్లయితే. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకోవాలి ముక్కలు మునిగేంత వరకు. ఇప్పుడు దీంట్లోనే కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ పసుపు రెండు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టు. ఇప్పుడు నీళ్లు మరిగిన తర్వాత ఉడికించుకున్న బంగాళదుంపలు తొక్కు తీసి మ్యాష్ చేసుకొని నల్ దాంట్లో వేసుకోవాలి. వేసుకొని కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఇప్పుడు ఇది కొంచెం థిక్నెస్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి గరం మసాలా వేసి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. చూడండి, ఇలా బబుల్స్ వచ్చినాయి కదా, కన్సిస్టెన్సీ కొంచెం థిక్నెస్ వస్తుంది. ఇప్పుడు ఇది కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అంతే. చాలా సింపుల్ కదా, ఎంతో టేస్టీ కుర్మా రెడీ. చాలా సింపుల్ కదా, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. వేడి వేడి కుర్మా పొగలు కక్కుంటూ వేడి వేడి చపాతీ ఫుఫ్ అనుకుంటూ తింటుంటే బాగుంది కదా. నచ్చిందా? అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Please do subscribe. Bye bye.